మానసికంగా ఒక్కసారి మీరు అనుభూతి పొందండి. ఇన్ని వేల మంది కూర్చుని ఇన్ని వేల మందికి భోజనాలు, మీకు తెలియదు, నేను రాత్రి నుంచి చూస్తున్నా. రాత్రి 10 గంటలకు తరగడం మొదలు పెడితే కూరగాయలు కానీ నీళ్లు కడగడాలు ఇవన్నీ మొదలు పెడితే ఉదయం 8 గంటలకి పూర్తవుతుంది. అంటే 2 షిఫ్ట్ల్లో మనుషులు నిద్రాహారాలు కూడా మానేసి వాళ్ళు అలా నిరంతరం పరిశ్రమిస్తున్నారు. నిజంగా నాకంటే మీకంటే కూడా వాళ్ళ కాళ్ళకి మొక్కాలి మనం. ఎందుకంటే వాళ్ళు మనందరి కోసరం రాత్రి లేదు పగలు లేదు. నేనైనా అక్కడ అమ్మవారి దగ్గర పడి ఉంటాను, ఏదో ఒకటి నా తపన నాకు ఉంటుంది. కానీ అక్కడ ప్రత్యేకించి భోజనాల దగ్గర ఈ kakinada కు చెందినటువంటి మార్వాడి సమాజం నవయువక సత్సంగ్ సమితి అని వాళ్ళు వంతులు వేసుకుని వాళ్ళందరూ వ్యాపారాలన్నీ పక్కన పెట్టి వాళ్ళు కూర్చుని ద్రవ్యాలు ఆ వస్తువులు అన్నీ కూడా గ్రేడింగ్ చేసి మీ అందరికీ మంచి పదార్థాలు అందివ్వాలనే ఆలోచనతో, మంచిగా చేయాలనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కుటుంబాలన్నీ పక్కకు పెట్టి వచ్చారు. పిల్లా జల్ల అందరితోటి వచ్చి అక్కడ కూర్చుని వాళ్ళన్నీ పక్కకు పెట్టి వచ్చారు. అలాగనే వంట చేసే దగ్గర చెప్పాలి అని అంటే కొన్ని వందల మంది పనిచేస్తున్న వాళ్ళైనా, కడిగే వాళ్ళైనా, వండే వాళ్ళైనా ఎంతమంది ఇది నిరంతరం జరుగుతూ ఉండాలి. 30 రోజులు జరగాల్సినటువంటి ఒక మహాయాగం. అందుకనే భారతదేశంలో ఎవరు సాహసించరు ఇన్ని రోజులు ఇంత పెద్ద యాగం, ఇంత శక్తివంచన లేకుండా ఇంత చేయడానికి సాహసించట్లేదు ఎవరు ఈ రోజుల్లో ప్రత్యేకించి. కానీ ఎవరూ సాహసించలేని రోజుల్లో kakinada లో మనందరం ఇది ఒక ప్రయత్నం చేస్తున్నాము అని అంటే ఇది దిగ్విజయంగా జరగాలనే దాంట్లో మీ అందరి పాత్ర 100కి 1000 పాళ్ళుంది. 30 రోజులు ఆహారం తీసుకోకుండా ఎందుకు ఉండాలని అనుకున్నాను అని ఒక ఆవిడ అడిగింది. మనం తినకపోతే అమ్మలో ఒక బాధ వస్తుంది, అంతే కదా. పిల్లాడు తినట్లేదని అంటే మొండికేస్తే ఏమవుతుంది, తల్లికి బాధ కలుగుతుంది. ఇంకా వాడు ఏదోలాగా వాడిని ఏదో నచ్చజెప్పైనా తినబెట్టాలని చూస్తుంది. వాడు అప్పటికీ ఒప్పుకోలేదంటే అప్పుడు వాడు అడిగినట్టు చేస్తుంది, అంతే కదా. నేను అలా చేస్తున్నా మీ అందరి కోసరం. మీరు మంచిగా ఉండాలి, మీరు బాగుండాలి అని అంటే అమ్మ మీకు అనుగ్రహం ఇవ్వాలి. నాకేం అక్కర్లేదు, నాకు అమ్మ ఉంది నాకు. కానీ మీకు కావాలంటే నేనేదో ఆవిడని అడగాలి. ఆవిడకేంటి అలాగ నేను మార్చుకుంటూ కూర్చుంటే ఆవిడ వింటుంది నా మాట, తప్పకుండా వింటుంది. అంటే మీకోసరం, నా కోసరం అయితే ఏం చేయక్కర్లేదు. ఆవిడ ఎప్పుడు నేను అడగకుండానే అన్నీ చేస్తూ ఉంటుంది. కానీ ఇదంతా జరిగేది మీకోసరం.
మీరు ఈరోజు ఇన్ని వేల మంది వచ్చి కూర్చున్నారు, మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుతుంది. ప్రత్యేకించి మీరు ఆరోగ్యంగా ఉంటే మీ కుటుంబం అంతా బాగుంటుంది. అదే నా ఆలోచన. మీరు బాగుంటే మీ కుటుంబం మొత్తాన్ని ఒంటి చేత్తో నడిపించేయగలరు మీరు. కాబట్టి ప్రధానంగా మీ ఆరోగ్యం కోసం నేను కోరుకుంటున్నా. మీరు హాయిగా ఉన్నారంటే, మీరు నిశ్చింతగా ఉంటే, ఆరోగ్యంగా ఉంటే, ఇంట్లో ఒక స్త్రీ కనుక ఆరోగ్యంగా ఉంటే, పడకుండా ఇంట్లో స్త్రీ ఉంటే అందరూ పరుగులు తీస్తారు, అందరూ బాగుంటుంది. కానీ ఇంట్లో ఒక స్త్రీ పడుకుంటే ఇల్లు మొత్తం పడుకుండిపోతుంది. ఇల్లు మొత్తం పడుకోవడం కాదు, రోడ్డు ఎక్కుతుంది. వాళ్ళకి ఎక్కడ తినాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, వాళ్ళకి కష్టం అది. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలని, మీరు ఆనందంగా ఉండాలని, మీ వల్ల నలుగురు బాగుపడతారు, నలుగురు బాగుంటారు. కాబట్టి మీ ఒక్కరిని అమ్మ చల్లగా చూడగలిగితే ఇక్కడికి వచ్చిన ఈరోజు 12,000 మంది ఇంటూ 4 అంటే సుమారుగా 50,000 మందిని అమ్మ కాపాడేసినట్టే.